Hi, hello, welcome back to my YouTube channel Vandana's Ideal World. So ఈరోజు అయితే one of my construction project మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఈ ప్రాజెక్ట్ అయితే G plus two and with penthouse అండి. ఇదైతే మనకి లొకేటెడ్ దగ్గర తిరుమలకి వెళ్ళే కపిలతీర్థం రోడ్ ఉంది కదా, సో అక్కడ దగ్గర దగ్గర ఉందన్నమాట. సో వన్ మోర్ ప్రాజెక్ట్ కూడా ఇక్కడే సరౌండింగ్స్లోనే జరుగుతుంది, అది కూడా మీకు త్వరలో చూపిస్తాను. ఇదైతే ఆన్ ప్రాసెసింగ్ సైట్ అనమాట. వన్స్ సైట్ కంప్లీట్ అయిన తర్వాత కూడా మీకు ఫుల్ వీడియో అయితే పెడతాను. ఇప్పుడు ఆన్ ప్రాసెసింగ్ ఏదైతే ఉందో అది మీకు చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. ఎవరికైనా కన్స్ట్రక్షన్ మీ వాళ్ళు చేసుకుంటున్నారన్నా లేదా మీ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే ప్లీజ్ షేర్ షేర్ చేయండి. ఇదైతే టాప్ పెంట్ హౌస్ అనమాట. సో పెంట్ హౌస్ పైన మనకి ట్యాంక్, గార్డెనింగ్ అవన్నీ కూడా ఉన్నాయి. సో అందుకనేసే ఇక్కడ స్టెప్స్ అయితే ప్రొవైడ్ చేసాము. అండ్ ఇది వచ్చి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. సో చిన్న ఫ్యామిలీ మెంబర్స్కి, ఫైవ్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి అలాంటి వాళ్ళకైతే బాగా సరిపోతుంది. సో ఎంటర్ అవ్వగానే మనకి హాల్ వస్తుంది అనమాట. సో ఇది వచ్చి టీవీ యూనిట్ అండ్ ఇటు సైడ్ అయితే పూజా ప్రొవిజన్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చి మనకి చిన్న కిచెన్ ఇచ్చామన్నమాట. సో ఎల్ షేప్ కిచెన్ ఇస్తున్నాము. ఇది అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ కానీ వాటికి లేదా వాష్ బేసిన్, హ్యాండ్ వాష్కి వాటికి ఇచ్చాము. Because అక్కడైతే మనకి షింక్ వస్తుంది. సో దానివల్ల ఇక్కడ ఒక చిన్న హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాం. ఇది వచ్చి మాస్టర్ ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మనకి ఇక్కడ కూడా టీవీ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ అటు సైడ్ వచ్చి మనకి వార్డ్రోబ్స్ వస్తాయి. మీరు ఈ విండోలో నుంచి చూసారంటే మనకి కంప్లీట్గా తిరుమల వ్యూ అయితే కూడా ఉంటుంది. సో అలాగే తిరుమల వ్యూ ఉంటుంది. అక్కడైతే మీకు రోడ్ కనిపిస్తుంది కదా. సో ఆ రోడ్ అయితే మనకి తిరుమలకి వెళ్ళ వెళ్ళేటప్పుడు వచ్చే రోడ్ అనమాట. అక్కడ నుంచి కూడా హౌస్ వ్యూ అయితే బాగా వస్తుంది పైన రోడ్ నుంచి. ఇది ఒక చిన్న అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. సో ఇంకా మనకి ఇటు సైడ్ వచ్చి మనకి చిల్డ్రన్స్ బెడ్రూము. ఇందులో టీవీ ప్రొవిజన్ అయితే ఇవ్వలేదు, బట్ కాకపోతే ఇక్కడైతే సిస్టమ్కి వాటికి ప్రొవిజన్ అయితే ఇచ్చాము. Plug point because study table అలా ఏమైనా ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాం ఈ కార్నర్లో పిల్లలకి. సో దానికోసం సిస్టమ్ ఏదైనా యూజ్ చేస్తే వాళ్ళకి ప్లగ్ పాయింట్స్ ఉంటే బెటర్ అని చెప్పి ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చి మనకి కిడ్స్ బెడ్ అయితే వస్తుంది. ఆ లాస్ట్ కూడా మనము ప్రొవిజన్ ఇచ్చాము స్విచ్చెస్కి వాటికి, ల్యాప్టాప్ ఏదైనా యూజ్ చేసుకోవాలన్నా లేదంటే సమ్ మొబైల్ అలా యూజ్ చేసుకోవడానికి దానికోసం అని చెప్పి ఇచ్చాము. అండ్ వన్స్ మీరు ఇక్కడికి వచ్చారంటే ఎంట్రన్స్ ఇక్కడ నుంచి అది. సో ఇది ఇక్కడ అయితే మొత్తం స్పేస్ వేస్ట్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పి ఇది వార్డ్రోబ్ స్టోరేజ్ అయితే ఇచ్చేసాము. వాళ్ళ కిడ్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వార్డ్రోబ్ స్టోరేజ్ అయితే ఇచ్చాము. అండ్ ఇటు సైడ్ దానికి ఆపోజిట్లో మనకి కిడ్స్ వాష్రూమ్ కూడా ఇచ్చామన్నమాట. కిడ్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ చిన్నది వచ్చింది, జస్ట్ స్మాల్. సో ఇక్కడ మన పెంట్ హౌస్ అవుట్ సైడ్ వచ్చి స్పేస్ అయితే వదిలేసాం అనమాట ముందరంతా. ఇక్కడ నుంచి వ్యూ అయితే మీకు ఇలా ఉంటుంది. ఇవంతా తిరుమల హిల్స్ కంప్లీట్ వ్యూ ఇలా ఉంటుంది మీకు. సో అలాగా సో మనం కిందకి వెళ్ళి సెకండ్ ఫ్లోర్ అయితే చూసేద్దాం. సో ఇది అయితే సెకండ్ ఫ్లోర్లో ఓనర్స్ వాళ్ళు ఓన్ ఓన్ కోసం అనేసి మొత్తం ఫ్లోర్ యూజ్ చేసుకుంటున్నారు. బయట వచ్చి ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ అయితే అనుకుంటున్నారు, బట్ ఇప్పుడైతే ఇవ్వలేదు, ఆ ఫ్యూచర్లో ప్లానింగ్ కోసం. అందుకనేసి మెయిన్స్ అవన్నీ కూడా కొంచెం అటు సైడ్ పెట్టించామన్నమాట, లిఫ్ట్కి ప్రాబ్లం రాకుండా. ఇక్కడ వచ్చి మెయిన్ ఎంట్రన్స్ చూసారంటే ఈ టూ సైడ్స్ మనకి కంప్లీట్ విండోస్ టైప్లో వస్తుంది, గ్లాస్ అవి అనుకుంటున్నాం. ఇక్కడ డబుల్ డోర్ ఫినిషింగ్ అనుకుంటున్నాం మెయిన్ డోర్ అయితే. సో ఎంటర్ అయితే అవ్వగానే మనకి రైట్ సైడ్లో అయితే మొత్తం కంప్లీట్గా T V unit and puja room provision ఇక్కడ వస్తుంది. ఇటు సైడ్ వచ్చి బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడ ఆర్చ్ అలా పార్టీషన్స్ ఇస్తాము. ఇదంతా కిచెన్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చి డైనింగ్ ఏరియా, అక్కడ క్రాకర్ యూనిట్ అవి ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాం. సో అవంతా కూడా ఇంటీరియర్స్లో చేస్తాము. సో కిచెన్లో వచ్చేసరికి ఇక్కడ ఇదైతే యూటిలిటీ యూటిలిటీ ఏరియా కోసం ఇచ్చాం. అంటే మనం వెట్ ఏరియా అంటాం కదా, సో కిచెన్కి సపరేట్ వెట్ ఏరియా అనమాట. సో ఇక్కడ కూడా షింక్, వాషింగ్ మిషన్ అన్నీ ఇందులో వెళ్ళిపోతాయి. సో టీవీ యూనిట్కి పక్కనే మనకి హాల్లో నుంచి ఇలా బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ ఉంటుంది. సో ఇటు సైడ్ ఒక బెడ్రూమ్, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్. ఇక్కడ స్పేస్ వచ్చి ఇక్కడ ఏదైనా డిజైన్ చేద్దాం అనుకుంటున్నాము. సో అది ఇంటీరియర్స్లో చేస్తాము. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ కొంచెం స్పేస్ వచ్చింది. ఇక్కడ కూడా ఏదైనా సీటింగ్ కానీ సంథింగ్ ఏదైనా అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాము. So complete master bedroom bed అయితే ఇటు సైడ్ వస్తుంది. ఇందులో వార్డ్రోబ్స్ లేదు, వాక్ ఇన్ వార్డ్రోబ్స్ ఉందన్నమాట. మీకు చూపిస్తాను రండి. సో ఇది వచ్చి వాక్ ఇన్ వార్డ్రోబ్, కంప్లీట్గా walk in, only wardrobe storage purpose మాత్రమే. అండ్ ఆపోజిట్లో బెడ్కి ఆపోజిట్లో అయితే మనం టీవీ యూనిట్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో అక్కడ టీవీ యూనిట్కి ప్రొవిజన్ అంతా కూడా ఇచ్చాం. ఇది వచ్చి వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ.
సో మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్లోనే కిడ్స్ బెడ్రూమ్ కూడా ఉంది. ఇక్కడ కూడా టీవీ ఇచ్చాము, because వాళ్ళ ఇంట్లో కిడ్స్ ఎవరు లేరు. సో కాబట్టి ఇక్కడ టీవీ యూనిట్ అయితే ఇచ్చాము. అక్కడ కూడా ప్రొవిజన్ ఇచ్చాం, టూ సైడ్స్ ఇచ్చాం బెడ్కి, అటు సైడ్ ఇటు సైడ్ ఛార్జింగ్ పాయింట్స్ అవన్నీ ఇచ్చాం. ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్. సేమ్ ఇందులో కూడా వాక్ ఇన్ వార్డ్రోబే ఉందన్నమాట. ప్రతి హౌస్లో వ్యూ అయితే మనకి చాలా బాగుంటుంది. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో టూ హౌసెస్ ఉన్నాయి, టూ బిహెచ్కేవి. మొత్తం ఇది రెంట్ పర్పస్ అని చెప్పి ఇలా టూ డివైడ్ చేసామన్నమాట. సో ఇది వచ్చి ఎంట్రన్స్ హాల్. హాల్లో వచ్చి మనకి ఇటు సైడ్ ఎంటర్ అవ్వగానే మనకి పూజ రూమ్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చి టీవీ ప్రొవైడ్ చేసాము. అది వచ్చి కిడ్స్ బెడ్రూమ్కి వెళ్ళడానికి అనమాట. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఇది వచ్చి కిచెన్ అండి. సో కిచెన్కి బయట హ్యాండ్ వాష్ అండ్ ఆ ఫ్రిడ్జ్ కూడా ఏదైనా యూస్ చేసుకోవచ్చు, మన ఇష్టం. అండ్ చిన్న కిచెన్ ప్రొవిజన్ అయితే ఉంది. So L shape kitchen same as usual, పైన పెంట్ హౌస్ ఉన్నట్లే మనకి ఇక్కడ కూడా సేమ్ అలానే వస్తుంది. సో ఇక్కడ ఎంటర్ ఇక్కడ మా ఇది వచ్చి మాస్టర్ బెడ్రూము. ఆల్మోస్ట్ మీరు పైన ఎలా అయితే చూసారో మోస్ట్లీ అదే ఉంటుంది, జస్ట్ మెజర్మెంట్స్లో మీకు చేంజెస్ ఉంది. ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూము, అక్కడ టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశాము. సో సేమ్ అనమాట. అండ్ ఆ కిడ్స్ బెడ్రూమ్ వచ్చి మనకి టీవీ యూనిట్కి అటు సైడ్ వచ్చింది. ఇది కిడ్స్ బెడ్రూమ్. ఇటు సైడ్ వార్డ్రోబ్ ఇద్దాం అనుకుంటున్నాం, చిన్న వార్డ్రోబ్ స్టోరేజ్ ప్రొవిజన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాం. ఆ కార్నర్ వచ్చి స్టడీ టేబుల్ అవి ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాం. అది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్, కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అది. సో ఇదైతే ఇంకొక house, same as it is ఉంటుంది. ఒక క్విక్ క్విక్ వ్యూ అయితే ఇచ్చేస్తాను, ఒకసారి చూడండి. హోప్ అందరికీ ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ వాళ్ళల్లో ఎవరికైనా కానీ లేదా మీ ఓన్ హౌస్ ఏదైనా కన్స్ట్రక్షన్ ఉన్నా కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంది కన్స్ట్రక్షన్ బేస్డ్ పైన అంటే కామెంట్లో మెన్షన్ చేయండి. ఏదున్నా నేను మీకు రిప్లై ఇస్తాను. So thank you all. See you soon in the next video. Bye bye, take care.